ఇలా మూడు రోజులు అయిన తర్వాత మూత తీసుకుని చూసుకుందామండి. ఈ పైనున్న తేటంతా ఒక చెంబులోకి తీసుకుని అడుగున వాటర్ని గిన్నెలో పోసుకుని వడకొట్టుకుంటున్నానండి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా దీనిలో వేసుకోవాలండి. ఈ కూరగాయలన్నీ కూడా మా మిద్దె తోటలో పండించుకున్నాయేనండి. ములక్కాయలు, వంకాయలు, బెండకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తోటకూర కొద్దిగా, బీన్స్ ముక్కలు ఇవన్నీ వేసేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా కళపళలాడించాలండి. చూసారండి ఎంత బాగా కళపళలాడుతూ కాగుతున్నాయో. దీనిలో మాత్రం కారం వేసుకోకూడదండి, తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇరవై నిమిషాల్లో lakshmicharu రెడీ అయిపోయినాయండి. వేడి వేడి అన్నంలో ఈ lakshmicharu వేసుకుని వడియాలు నంచుకుని భోజనం చేస్తుంటే అబ్బాబాబా ఎంత బాగుందోనండి.